Sudigali Sudheer craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సుడిగాలి సుధీర్ ని బుల్లితెర మెగాస్టార్ గా పిలుస్తారు. సుడిగాలి సుధీర్ ఉంటే ఆ షో సూపర్ హిట్ అయినట్టే. జబర్దస్త్ షోతో కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన సుడిగాలి సుధీర్ ఆ తర్వాత టీమ్ లీడర్ గా ఎదిగాడు. పోవే పోరా, ఢీ వంటి షోలకు యాంకర్ గా చేసి తన పాపులారిటీని మరింత పెంచుకున్నాడు. ముఖ్యంగా rashmi సుడిగాలి సుధీర్ల మధ్య కెమిస్ట్రీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. టీవీ రంగంలో rashmi సుడిగాలి సుధీర్ పేరు సంచలనంగా సృష్టించారని చెప్పాలి. వీరిద్దరూ కలిసి కనిపిస్తే చాలు ఆ షో సూపర్ హిట్ అనే రేంజ్ కి వెళ్ళిపోతుందంటే వీరి క్రేజ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ షోల ద్వారా వచ్చిన పాపులారిటీతో వీరిద్దరూ పలు సినిమాల్లో అవకాశాలు కూడా దక్కించుకుంటున్నారు. అయితే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. షూటింగ్ తర్వాత వీళ్ళిద్దరూ కలిసున్న వీడియోలు అలానే వైరల్ అయ్యాయి. ఇక rashmi సుడిగాలి సుధీర్లు కలిసి షోస్ చేసినప్పటికీ ప్రతిరోజు కాల్ చేసి మాట్లాడుకుంటారని వారు స్వయంగా చెప్పడం జరిగింది. దీంతో ఈ జంట పెళ్లి చేసుకోవడం ఖాయమని అంతా అనుకుంటున్నారు. కానీ అదంతా కేవలం షోస్ రేటింగ్ రావడానికి మాత్రమే చేశామని rashmi ఓ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే సుధీర్ పెళ్లికి రెడీ అవుతున్నారనే వార్తలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. సుడిగాలి సుధీర్ కి పెళ్లి కుదిరిందట. అది కూడా ఇండస్ట్రీకి చెందిన బడా ప్రొడ్యూసర్ కూతురుతో అని తెలుస్తోంది. సుడిగాలి సుధీర్ టాలెంట్ చూసిన ఓ తెలుగు నిర్మాత తన కూతుర్ని సుధీర్ కు ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నారట. కోట్ల ఆస్తులకు వారసుడైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల సుడిగాలి సుధీర్ కి జాతకం మారిపోవడం ఖాయమంటూ ప్రచారం జరుగుతుంది. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం సుధీర్ పెళ్లి గురించి వార్త మాత్రం వైరల్ గా మారింది.